ఈ గలిజేరు ఆకుకూర ఎక్కడ కనిపించినా వదలకండి. కిడ్నీ నుంచి కీళ్ళ వరకు మంచి ప్రయోజనాలు ఉంటాయి. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందామా మరి? ఈ రోజుల్లో చాలామంది కిడ్నీలో రాళ్ల సమస్యతో బాధపడుతున్నారు. కీళ్ళ నొప్పుల నుంచి లివర్ ప్రాబ్లమ్స్ వరకు, జీర్ణ సమస్యల నుంచి ఎముకల బలహీనత వరకు ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యలన్నింటికీ చెక్ పెట్టాలంటే చేను చెలకల్లో, బీడు భూముల్లో లభించే గలిజేరు ఆకు దివ్య ఔషధంగా పనిచేస్తుంది. ఈ గలిజేరును పునర్నవ, అటిక మామిడి, పప్పాకు అని కూడా పిలుస్తారు. ఇందులో బోలెడు ఔషధ గుణాలు ఉంటాయి. ఈ ఆకుకూర తినడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చని వైద్యులు చెబుతున్నారు. కిడ్నీ సంబంధిత సమస్యలతో బాధపడేవారు ఈ ఆకులను డైట్లో చేర్చుకుంటే ఎంతో మేలు జరుగుతుంది. ఇందులో విటమిన్ సి, ఇతర పోషకాలు మూత్రనాళ ఇన్ఫెక్షన్స్ తగ్గిస్తాయి. ఈ ఆకుకూరలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్నాయి. ఇతర మినరల్స్ కూడా పుష్కలంగా ఉన్నాయి. దీన్ని తింటే కాలేయ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు అంటున్నారు నిపుణులు. ఈ ఆకుకూరలో పుష్కలంగా ఉండే పోషకాలు జీర్ణ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. దీన్ని తీసుకుంటే మలబద్ధకం, అజీర్తి వంటి సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. గలిజేరు ఆకులో కాల్షియం పుష్కలంగా ఉంటుంది. దీన్ని తింటే ఎముకలు ఆరోగ్యంగా ఉంటాయి. ఆర్థరైటిస్, కీళ్ళ నొప్పులు, వాపు లక్షణాలు తగ్గుతాయి. డయాబెటీస్ వ్యాధిగ్రస్తులకు కూడా మేలు జరుగుతుంది. పోషకాలు పుష్కలంగా ఉండే గలిజేరు ఆకులను కర్రీలా వండుకోవచ్చు, పప్పులో వేసుకొని తినవచ్చు, కషాయం కూడా చేసుకోవచ్చు. ఈ సమాచారం కేవలం పాఠకుల అవగాహన కోసం మాత్రమే. మీకు ఏవైనా ఆరోగ్య సమస్యలు ఉన్నట్లయితే వెంటనే వైద్య నిపుణుల సలహా తీసుకోండి.